పవిత్రతపై జరుగుతున్న రాజకీయ యుద్ధంపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు ఈ రోజు ఉదయం కేరళకు చెందిన సిపిఐ నేత విమల్ తో కలిసి శ్రీవారిని నారాయణ దర్శించుకున్నారు ఈ రోజు ఉదయం కేరళకు చెందిన సిపిఐ నేత విమల్ తో కలిసి శ్రీవారిని దర్శించుకున్న ఆయన అనంతరం మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు తిరుమల లడ్డూ వివాదాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ నేతలు చేస్తున్న విమర్శలు భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ముఖ్యంగా అధికార ప్రతిపక్ష పార్టీల తీరుపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు రాజకీయ నాయకులు తమ పరిధిలో తాము తిరుమల వ్యవహారంలో భక్తుల నమ్మకాన్ని బజారున పడేయద్దని హితువు పలికారు మీరు రాజకీయంగా ఎన్ని విమర్శలైనా చేసుకోండి కావాలంటే కత్తులతో దాడి చేసుకోండి మాకేం అభ్యంతరం లేదు కానీ భక్తుల మనోభావాలను మాత్రం దెబ్బతీయకండి అని స్పష్టం చేశారు మాట్లాడడం మంచిగా నా ఉద్దేశం కల్తీ జరిగిన మాట వాస్తవమే దాని దోషం శిక్షించాల్సిన మాట వాస్తవమే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తరహా వాళ్ళందరూ కూడా శిక్షించాల్సిందే అదే చట్టం ఉపన్యం చేస్తూ ఉంది కానీ అటు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పొలిటికల్ స్వార్థపూరిత పొలిటికల్ మేనేజ్ కోసం పెద్దాకా ఈ రెఫరెన్స్ ఇచ్చి లడ్లు పోయినా మాట్లాడుతున్నారు మేము ఈ రాజకీయ లబ్ధి కోసం ఫైట్ చేసుకోండి కానీ దేవుణ్ణి ఆటోమేటిక్ అవ్వకండి ఇప్పుడు కోట్లాది మంది డివోటీస్ భక్తులు నాకు నేను మన తెలంగాణ చెప్తున్నా కోట్లాది మంది భక్తులు హత్యపోతున్నారు బాధపడిపోతున్నారు గడ్డ ఏం జరిగిందో ఏంటి వాళ్ళు తెలియదు కానీ కోట్లాది మంది భక్తుల్ని మనోవేదన గురి చేసే పద్ధతుల్లో అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మాట్లాడబాకండి దయచేసి సుప్రీంకోర్టు నిర్మానం అయింది సీట్ ఎంతో జరిగింది ఆయన ఈ పార్టీ ఓన్ ఎస్కేప్ ప్రజలు ప్రయత్నిస్తారు చేయకూడదు ఆయన ఉండాల్సిందే అందులో యాక్షన్ తీసుకొని ఈ రాజకీయ నాయకులు మాట్లాడబాకండి మేము ఈ పొలిటికల్ ఫైట్ చేసుకోండి అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు కానీ దేవుడిని ఆటోమేటిక్గా చేయబాకనే దయచేసి స్టార్ట్ చేయండి డిస్కషన్ మిగతా మీ పార్టీ మీరు కొట్లాడుకోండి నాకు అభ్యంతరం కుర్చి పట్టుకోండి కొట్లాడుకోండి ఒకటి నరుక్కోండి నాకు అభ్యంతరం లేదు బట్ దేవుణ్ణి ఆటోమేటిక్గా చేయబాకలేను